కాదబ్బా, కొంచెం కొంచెం ఇలాగ చేతులు. సభాధ్యక్షులు మన గుమ్మిలేరు సర్పంచ్ గారు నక్కా రాంబాబు గారు, మాజీ జడ్పీటీసీ గుళ్ళ ఏడుకొండలు గారు, మాజీ ఎంపీటీసీ కృష్ణ గారు,
ఏం కృష్ణ?
పెట్టా కృష్ణ గారు, వరస పరమేశ్వరరావు గారు, నగర కాంగ్రెస్ నగర వైసీపీ నాయకులు దాసి వెంకట్రావు గారు, కోరుకొండ మాజీ సర్పంచ్ అబ్బులు గారు, చిరంజీవి గారు, మార్టిన్ లూథర్ గారు, గొల్లపల్లి ప్రవీణ్ గారు, రమాదేవి గారు, గుర్రా జాషువా గారు, జోషి గారు, నారాయణ గారు,
శ్రీరాజ్ గారు, శ్రీరాజ్ అనే శ్రీరాజ్ శ్రీరాజ్
జీవి శ్రీరాజ్ గారు, హరే రామ్ గారు, హరే రామ్ కాదు హరే రాము, హరే రే కాదు హరే రాము. అందరికీ నమస్కారాలు. ఇక్కడ వచ్చిన చాలా తక్కువ సమయంలో పిలుపునిస్తే తమ బాధ్యతగా వచ్చిన యువ సింహాలందరికీ జై భీములు. ఎందుకంటే ఇది మన ఆత్మగౌరవానికి సంబంధించిన సమస్య. కోరుకొండ అంటే రాజమండ్రి, రాజమండ్రి మహాపట్టణంలో మహానగరంలో గాడాల వరకు కూడా కూడా పరిధి. అటువంటి గాడాల్లో ఒక దళితుల్ని అక్కడ వైన్ షాప్ దగ్గర చిన్న గొడవ జరిగిందని చెప్పి ఒక ముగ్గురిని కొట్టడం జరిగింది.
అది ఏదో పొరపాటున గొడవ పడ్డారు, సరే అని చెప్పి వీళ్ళు తిరగబడలేదు, వచ్చేసారు. దీనికి ప్రతీకారంగా ఎటువంటి చర్య కూడా తీసుకోలేదు, ఎవరికి పెద్దలకి చెప్పలేదు. ఆ మరుసటి రోజున పాముల శ్రీను, ఇతని కారు ఉంది, ఎయిర్పోర్ట్కి ట్యాక్సీ నడుపుతూ ఉంటాడు, సొంత కారు ఉంది, తన బతుకుదేరు అది. ఆ కారులో గారాల దగ్గరికి వెళ్ళి ఆ వైన్ షాప్ దగ్గరికి అంతకు ముందు రోజున ఎవరైతే దెబ్బలు తిన్నారో దాంట్లో కుర్రోని తీసుకుని వెళ్తే మళ్ళీ అటకాయించారు. మళ్ళీ అబ్బాయిని కొట్టబోతుంటుంటే ఈ పాముల శ్రీను వీడియో తీయడానికి ప్రయత్నించారు. ఆ కొట్టి వాడిని వదిలేసి వీడియో తీయడానికి చేస్తున్నానని చెప్పి ఇతన్ని పట్టుకుని దారుణంగా కొట్టి కరెంటు స్తంభానికి కట్టేశారు. కరెంటు స్తంభానికి కట్టేస్తే పోలీసులు వచ్చి ఆ కట్లు ఇప్పితే పోలీసులు ఎదురుకుండా కూడా దాడి చేయడానికి దాడి చేశారు. అంటే ఇది ఆత్మగౌరవానికి సంబంధించిన విషయమా కాదా? ప్రతి ఒక్క దళితుడు ఈ రోజున ఇక్కడికి రావాల్సిన అవసరం ఉందా లేదా? ఎందువల్లంటే నిన్న దళితులు వచ్చారు, ఈవేళ మళ్ళీ కారులో వచ్చారని చెప్పి ఒక కండ కావరంతో మరి అక్కడ దాడి చేసి కొడితే, ఇది ఎప్పుడు జరిగింది దాడి? సెప్టెంబర్ ముప్పయో తారీఖున ఈ దాడి జరిగింది. నేను చూశాను, ఫోటోలు కూడా చూశాను. గాడాలో అయితే రావాలి కదా అని కూడా పోస్టింగ్ పెట్టాను. ఒక మూడు రోజుల వరకు ఎవరు రాలేదు, కాంప్రమైజ్ అయిపోయారేమోలే అని అనుకున్నాను. నాలుగో రోజున అరే రాము వచ్చాడు నా దగ్గరికి, అలా ఇలా దారుణంగా జరిగిందంటే నేను చూస్తున్నానయ్యా, ఎవరన్నా వస్తారని చూస్తాను అంటే, ఆ మరుసటి రోజున మధురపూడి కుర్రోళ్ళు అందరూ కూడా వచ్చారు. వచ్చి అన్న ఇలా జరిగింది ఇలా జరిగిందంటే నేను మీకు ఊరు వస్తాను, శుక్రవారం ఎప్పుడు వస్తానని చెప్పి శుక్రవారం శనివారం వెళ్ళాను ఊరు, ఆదివారం. ఆ ఆదివారం వెళ్ళినప్పుడు ఆ ఊర్లో ఒక రెండు వందల మంది కుర్రోళ్ళు అంబేద్కర్ విగ్రహం దగ్గర మరి నాకు స్వాగతం పలికి అక్కడ మీటింగ్ జరిపాను. అప్పుడు నేను వీళ్ళకి అందరికీ సలహా ఇచ్చాను, ఇది దాడి మీ మీద జరిగిన దాడి కాదు, పాముల శ్రీని మీద జరిగిన దాడి కాదు, ఇది దళిత జాతి మీద జరిగిన దాడి. దీన్ని వదిలేయడం అన్నది సబబు కాదు. ఖచ్చితంగా దీనికి గుణపాఠం అన్నది నేర్పాలి. దానికి ఈ విధంగా కార్యక్రమం చేయండి అని చెప్పి నేను వాళ్ళందరికీ చెప్పాను. వాళ్ళు ఆ విధంగానే కార్యక్రమం చేశారు. చేసిన తర్వాత నేను ఎస్ఐ గారితో మాట్లాడాను, సిఐ గారితో మాట్లాడాను, డిఎస్పి గారితో కూడా మాట్లాడాను. వాళ్ళు చెప్పాల్సింది అంతా వాళ్ళు చెప్పారు. తప్పక అరెస్ట్ చేస్తామండి, నలుగురిని చేసామండి, కేసులు పెట్టడంలో ఎటువంటి కాంప్రమైజ్ జరగలేదండి, మమ్మల్ని మోసం చేసి పారిపోయారు అని నాకు చెప్పడం జరిగింది. తర్వాత మొన్న శుక్రవారం రోజున నక్కా రాంబాబు గారి ఆధ్వర్యంలో మన పెట్టా కృష్ణ, అబ్బులు గారు వీళ్ళందరూ కలిపి వస్తే, మీరు మధ్యాహ్నం రండి ప్రెస్ మీట్ పెడదామని చెప్పి నేను మధ్యాహ్నం ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మీరు శనివారం లోపల అరెస్ట్ చేయండి, అరెస్ట్ చేయకపోతే మేము ఆదివారం ఇక్కడ పబ్లిక్ మీటింగ్ పెడతామని చెప్పి వెళ్ళి డిఎస్పి గారికి చెప్పారండి. థర్టీన్ సెక్షన్ అది లేదు కాబట్టి మన మీటింగ్కి సులువుగానే పర్మిషన్ ఇస్తారు. మనం అక్కడ సెంటర్లోనే పబ్లిక్కి ఆటంకపరచకుండా పబ్లిక్ని మనం మీటింగ్ చేసుకుందాం, మన యొక్క భావాన్ని పోలీసులకి తెలుపుకుందాం అని చెప్పి చెప్పడం జరిగింది. నేనేం చెప్తున్నానంటే, ఈ రోజున ఒక చిన్న ఊరిలో, మధురపూడిలో ఒక కుర్రోడికి జరిగిన దాడి, అహంకారపూరితమైన దాడి. మామూలుగా ఇలా కొట్టేస్తే సరే, ఒక అహంకారపూరితంగా కొట్టి స్తంభాలు కట్టేయడం అంటే అసలు ఎక్కడున్నాం మనం? ఈ భారతదేశంలో ఉన్నామా?
ఈ రాజమండ్రి పరిసర ప్రాంతంలోనే ఉన్నామా? ఏంటి కండకావరం? నేను చెప్తా ఉన్నాను పోలీస్ డిపార్ట్మెంట్కి, మీరు ఇలాగే ఉపేక్షిస్తే తీవ్రమైన పరిణామాలు ఎదుర్కొంటారని చెప్పి నేను చెప్తున్నాను పోలీస్ డిపార్ట్మెంట్కి. మా మీద భారతదేశంలో కులతత్వ మతతత్వ పార్టీలు వచ్చిన తర్వాత దాడులు చాలా ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. అయినా మేము సహిస్తా ఉన్నాం. శాంతియుతమైన బాటలో మేము మా సొంత మా యొక్క విచారం వ్యక్తం చేస్తున్నాం, మా ఆందోళన తెలియపరుస్తున్నాం. దీన్ని మీరు లోకుగా తీసుకుంటా ఉన్నారు. ఆ ఏళ్ళదేముంది, ఎలక్షన్లో రెండు వేలు పడేస్తే ఏళ్ళు ఓట్లు చేస్తారన్న కండ కారం పట్టేస్తుంది మీకు. మాకు తెలుసు, మీ ఒక్కడమే ఒకవైపు, మీరందరూ ఒకవైపు. అన్ని పార్టీలు తెలుగుదేశం, జనసేన, బీజేపీ, వైఎస్ఆర్సిపి, ఈ నాలుగు పార్టీలు కూడా.